హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఇక్కడ ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది, నేను చెప్పలేకపోతున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఫస్ట్ టైం చిన్న జీయర్ స్వామిని చూడడం, నేను ఫేస్ కనబడుతుంది ఆ సంతోషం ఏంటిదో. సో చాలా అంటే చాలా బాగుంది. ముందే చూసుకున్న ముందే ఉన్నారు స్వామి. ఇంకా ప్రతి ఒక్కటి మంచిగా అనిపిస్తుంది, చాలా పాజిటివ్ గా ఉంది. సో మీరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చూస్తేనే మీకు నేను ఎలా ఫీల్ అయ్యాను, ఎంత మంచి పాజిటివ్ ఎనర్జీస్ నేను ఫీల్ అయ్యాను మీకు కనపడుతుంది. కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. సో thank you. ఇప్పుడు పూర్తిగా వీడియో చూడండి.
ఇలా నేను మా మా బస్సులో థర్టీ సెవెన్ మెంబర్స్ అందరం కలిసి పోతున్నాం. మా అత్త మామయ్యతో కలిసి పోతున్నాను నేను. ఇంకా ఇలా అయితే మేము వెళ్తున్నాము బస్సులో. నైట్ త్రీ థర్టీ ఫోర్కి వెళ్తున్నాము. సో మా మిడిల్లో ఎందుకంటే ఆక్కుంటూ వెళ్ళింది కాబట్టి ఇలా ఉంది. సో ఇలా పిల్లలందరూ ఉన్నారు అక్కడ వెనకాల సీటు మొత్తం పిల్లలకు ఉన్నారు. మా బాబు రాలేదు, ఇంకా మా వారు రాలేదు. సండే కదా, వాళ్ళు ఇంకో వేరే పనులుండే. సో తను రా వాళ్ళిద్దరు రాలేకపోయారు. కానీ మేము వెళ్ళాము మా మా అత్తమ్మ వాళ్ళతో నేను. సో ఇప్పుడైతే అంతాక్షరి మీరు ఎప్పుడైనా శ్లోకాలతో దేవుని పాటలతో కూడా అంతాక్షరి ఆడచ్చు అని ఇప్పుడే చూశాను. ఈ బస్సులో పిల్లలు అందరు దేవుని పాటలు శ్లోకాలతో అంతాక్షరి ఆడారు చూడండి.
షీర్మల్గుమయప్పడై చెల్వచ్చిరుమీల్కాన్
నందగోపన్ కుమరన్.
కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదత్త వ్యపాశ్రయః. ఉత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజతనస్తన ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
ఆచార్య దేవా
జై శ్రీమన్నారాయణ.
చూసాక అక్షు చాలా గుర్తుకొస్తుంది. కానీ
పద పవిత్ర వైష్ణవ క్షేత్రం వైష్ణవ క్షేత్రం మన చిన్న స్వామి.
సో ఇలా అయితే నేను దిగాను. దిగినాక ఇలా వచ్చాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇది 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 వచ్చేసి వికాస్ తరంగిణి వాళ్ళది. మా ఊ మా మేమున్న సిటీలో అంటే మేమున్న టౌన్లో ఇలా వికాస్ తరంగిణి వాళ్ళ సెంటర్ నుంచి మేమందరం బస్సులో వచ్చాము అందరం కలిసి. సో ఇలా అయితే మేము వచ్చేసాము శ్రీ భగవత్ రామానుజాచార్య స్వామి వారి ఇక్కడికి వచ్చాము సెంటర్కి. Statue of equality Srimad Ramanujacharya Murthy ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఇక్కడ కార్యక్రమాలు అవుతున్నాయి. ఇక్కడ నూట ఎనిమిది దివ్యక్షేత్రాల నుంచి తీసు నూట ఎనిమిది దివ్యక్షేత్రాల విగ్రహాల ఇక్కడ ప్రతిష్ఠించారు కదండి. అవి అవిటి ఇప్పుడు వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ కళ్యాణం జరుగుతుంది నూట ఎనిమిది ఆ విగ్రహాలది. ఏవైతే క్షేత్రాలు ఉన్నాయి కదా, విష్ణు క్షేత్రాలు, నూట ఎనిమిది క్షేత్రాలు, వీటి ఇక్కడ కళ్యాణం అవుతున్నాయి. సో వికాస్ తరంగిణి వాళ్ళతో కలిసి మేము ఇక్కడికి వచ్చాము. సో ఇవి టూ టూ రెండు భాగాలుగా నేను ఈ వ్లాగ్ని ఎడిట్ చేయబోతున్నాను. ఇది ఒక్కటి వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ నేను చేసింది. టుమారో వచ్చే వ్లాగు నేను నేను statue of equality ఇంకా అక్కడ ఉన్న చుట్టూ పరిసరాలలో ఏమేమి చూసానో అది నెక్స్ట్ వ్లాగ్లో చూడబోతున్నారు. సో ఇవాళ అయితే నేను ఇవాళ నేను డే మొత్తం ఏం తిన్నాను, సో ఇంకా ఇక్కడ ఎలా ఎంజాయ్ చేశాను, అందరం కలిసి ఎలా ఉన్నాము, మాతో వచ్చిన పింక్ సారీ మేడం వికాస్ తరంగిణి మేడం శ్లోకాలు నేర్పిస్తుంది పిల్లలకు. మా బాబు కూడా ఆ మేడం దగ్గరికి వెళ్ళి శ్లోకాలు నేర్చుకుంటాడు. సో ఇలా అయితే మేము వచ్చేసాం. నాకు చాలా చాలా రోజుల నుంచి ఇది చూడాలని ఉండే కోరిక. సో ఈ కోరిక ఇలా పూర్తయింది. సో అక్కడ చాలా వరకు నేను మాట్లాడలేకపోతున్నా. సో ఇలా అయితే నేను మా వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ అక్కడ నేను వరకు కొన్ని కొన్ని విషయాలు నేను మాట్లాడాను, మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కళ్యాణం జరుగుతుంది, మార్నింగ్ టైంలో అభిషేకం జరుగుతుంది. సో మేము అందరం తొందర తొందరగా, నాకు తెలీదు అక్కడ నాకు అందరు వెళ్తుంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి, కానీ ఫస్ట్ టైం నేను చిన్న చిన్న జీయర్ స్వామి గారిని చూసాను. చూ చూడడమే కాక ఫస్ట్ టైం నేను ఆ ఒక తీర్థావళి అందుకున్నాను, తీర్థం అందుకున్నాను ఆ స్వామి దగ్గర. ఫస్ట్ నేను పాదవంద వందన చేసుకొని నేను తీర్థం తీసుకున్నాను. నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు చిన్న జీయర్ స్వామిని. సో ఫస్ట్ టైం చూసినందుకు నా నేను చాలా హ్యాపీ ఉండే.
చతుస్థానార్చన అంటారు. అలాంటి ఆరాధన మనకి నాలుగు ద్వారాలు ఉన్నాయి.
ఆ డే మొత్తం నాకు స్వామియే ఆ స్టేజ్ పైన కనపడ్డారు.
యాగశాలలో నాలుగు ద్వారాల్లో కూడా నాలుగు వేదాలతోటి ఆ నాలుగు వేదాలు అధ్యయనం చేస్తారు, మంత్రాలు.
నేను డే మొత్తం చూశాను స్వామిని. ఆ స్వామి దయ నా పైన ఉండే, ఆ దేవుని దయ నా పైన ఉండే, ఇవన్నీ నాకు చూడే చూసే అదృష్టం నాకు దొరుకుతుంది.
ఒక్కొక్క ద్వారంలో
సో ఇలా అయితే అక్కడ యాగశాల ఉంది.
పూజ్యులైనటువంటి ఆచార్య చరణులు శ్రీ శ్రీ.
యాగశాల ముందే ఇలా తీర్థావళి ఇస్తుండే. సో మేమందరం ఇలా లైన్లో వెళ్ళి తీర్థ తీర్థం తీసుకున్నాము. దాని తర్వాత ఇక్కడ బుకింగ్ కౌంటర్లో ఉండే అన్ని చార్ట్స్ అన్నీ ఉంటుండే. కళ్యాణం టికెట్ కానీ ఇంకేమైనా సేవ టికెట్స్ ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు అని అక్కడ ఉండే. సో నేను అది తీసుకొని అక్కడ ప్రసాదం ఉంటుండే టిఫిన్ లాగా పెడుతున్నారు. సో అలా నేను వెజ్ రైస్ ఇచ్చారు. సో అది తిని మేమందరము మళ్ళీ ఒక ప్లేస్కి వెళ్ళినాము. అది మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూడబోతున్నారు. సో నెక్స్ట్ వ్లాగ్లో కంపల్సరీ చూడండి మేము ఏ ప్లేస్ చూడబోతున్నాం. అక్కడ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్లేస్ మేము కవర్ చేసాము. అది మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూడబోతున్నారు. సో ఇది కళ్యాణం అంటే పూర్తిగా నూట ఎనిమిది విగ్రహాలకు అభిషేకం, అలంకరణ, అది నిజంగా అది ఎంత గ్రేట్ అంటే అది అంత గ్రేట్. ఆ శ్రీమన్నారాయణ ఉంది. మాకు ఇట్లాంటి అదృష్టం దొరుకుడు అంటే నిజంగా చాలా చాలా గ్రేట్ గ్రేట్. చాలా వరకు హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఇలా అయితే నేను బొట్టు పెట్టించుకుంటున్నాను. ప్రతి ఒక్క ప్లేస్లో ఇలా ప్రతి ఒక్క ప్లేస్లో పుస్తకాలు కానీ అన్ని ఐటమ్స్ అక్కడ ఉండే, క్యాలెండర్స్ కానీ ఇలా చిన్న చిన్న ఐటమ్స్. ఇంకొకటి అయితే బుక్ డిపో ఉండే, అక్కడ నేను చాలా వరకు తీసుకున్నాను. అది నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా అది కూడా. సో నేను అది వెళ్ళింది అది అది ఇలా యాడ్ చేయాలనుకుంటలేను, ఎందుకంటే అదొక సెక్షన్ ఉంది, ఇదొక సెక్షన్ ఉంది. నాకు చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ వ్లాగ్ కంపల్సరీ పూర్తిగా చూడండి. ఈ వ్లాగ్లో అయితే మస్తు ఎంజాయ్ చేసాము మేము. ఆ ఎంజాయ్ మీకు కనబడబోతుంది. నేనుంటే ఫుడ్ ఉండదా? ఫుడ్ కంపల్సరీ ఉంటుంది. సో ఇక్కడ ఫుడ్ నేనేదో ఫంక్షన్కి వచ్చి ఆ ఫంక్షన్లో రిలేటివ్ ఇంటికి వచ్చినట్టు అనిపించింది నాకు. ఇక్కడ ఇక్కడ ఉన్నంతసేపు నాకు ఒక రిలేటివ్ వాళ్ళ ఇంటికి వచ్చాను ఒక అన్ని ఫీలింగ్ తప్ప నేనేదో ఇదే ఒకేషన్కి వచ్చినా లేకపోతే ఏదో దా ఫంక్షన్ ఇట్లా వేరేలాగా వేరే ప్లేస్కి వచ్చిన అన్న ఫీలింగ్ అస్సలకి కాలేదు నాకు. నేను ఎంత ఎంజాయ్ చేశానంటే అంత ఎంజాయ్ చేశాను. ఏదో రిలేటివ్స్ లాగా. మళ్ళీ ప్రతి ఒక్కరు ఎంత మర్యాదగా మాట్లాడుతుర్రు, ఎంత నిమ్మలంగా, ఎంత ప్రేమగా వాళ్ళ వడ్డ వడ్డించడం కానీ, అక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో వాటర్ సప్లై కానీ, అందరు ఇట్లా ప్రతి ఒక్కరు ఇట్లా ఒక కాలు మీద నిల్చున్నారన్నమాట.
చక్కటి దృశ్యం. స్వామి నవనవలాడే ఆ శ్రీ తులసిని ధరించి
మేము హెల్ప్ చేస్తాం, మేము హెల్ప్ చేస్తామని ప్రతి ఒక్కరూ హెల్ప్ చేయడానికి ఇలా రెడీ ఉన్నారు.
చక్కగా అలా తిరుమంజనం చేస్తుంటే అది ఎక్కడో పచ్చటి వనంలో ఉన్నట్టుందండి.
అందరు చాలా కేర్ఫుల్గా ప్రేమగా మాట్లాడుతున్నారు. ఇంత మంచి ఫెసిలిటీస్ నేను ఎక్కడ చూడలేదు. చాలా బాగుండే.
అందమైనటువంటి తులసి
ఇలా అభిషేకాలు అవుతున్నాయి. నేను, మా అత్తమ్మ, మేము మాతో వచ్చిన వాళ్ళందరం ఇక్కడ కూర్చున్నాము.
Sesha prasadam to all of us. All of you can receive that prasadam. अभी सबके लिए वो प्रसाद ला रहे हैं जो भगवान का तेल है जो।
అభిషేకం చేసిన ఆయిల్ తీసుకొచ్చిర్రు, తీర్థం ఇంకా ప- పసుపు తెచ్చిన పసుపు నాకు అందలేదు, కానీ తీర్థమును ఇది అందింది. ఆ, ఈ ఆయిల్ స్మెల్ అయితే నిజంగా ఎంత బాగుండంత అంత బాగుండే. సో స్వామివారు కూడా ఆ ఆయిల్ని హెయిర్కి రాసుకుని అయితే మేము కూడా ఆ ఆయిల్ని హెయిర్కి రాసుకున్నాము. అక్కడ ఇలా చిన్న చిన్న పిల్లలు స్వాములు ఆ, అక్కడ వాళ్ళు తీసుకొచ్చి తీర్థం ఇస్తున్నారు.
ఇప్పుడే అభిషేకం అయింది. అభిషేకం అయినాక ఒకటి అబ్- ఇప్పుడే అభిషేకం అయింది. అభిషేకం అయినాక ఒక లిక్విడ్ లాంటిది, ఆయిల్ లాంటిది వే- ఇచ్చారు. సో ఆ ఆయిల్ పెట్టిన కాడ నుంచి అయితే ఫుల్ స్మెల్, మంచి స్మెల్, ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఉమ్, చాలా బాగుంది. తీర్థంలో పెట్టారు. సో ఇలా అభిషేకాలనే ఈవినింగ్ లో కళ్యాణం అవుతుంది. సో ఇలా అయితే నేను మీకు నాతో ఎంతైతే అంత చూపిస్తున్నాను.
ఇలా నీళ్ళు చల్లుతున్నారు. నీళ్ళు చల్లిన నీళ్ళని ఇలా అభిషేకం చేసిన నీళ్ళు ప్రతి ఒక్కరి మీద చల్లుతున్నారు. ఆ, ఇలా ప్రతి ఒక్కరికి ఒక్కరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కటి అందింది ఇక్కడ. లాస్ట్లో కళ్యాణం అక్షంతులు కూడా మాకు అందినాయి. అంటే మా ప్రతి ఒక్కరికి అంత ఫీలింగ్స్కి అంత వాల్యూ ఇచ్చిర్రు. నాకు చాలా బాగా అనిపించింది ఇక్కడ. సో లంచ్కి కూడా స్వామివారు చెప్పారు స్టేజ్ మీద, మీరు అందరు లంచ్ చేసి రండి, లంచ్ చేసినాక కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, అది కూడా మీరు చూసుకోండి అని చెప్పారు. సో మేము ఇలా అయితే లంచ్ చేయడానికి వచ్చాము. లంచ్ నేను, మా అత్తమ్మ, ఇది మాతో వచ్చిన వాళ్ళు, మా మామయ్య అందరం కలిసి ఇంకా థర్టీ సెవెన్ మెంబర్స్ వచ్చినాం కదా, అందరినీ అందరం కలిసి ఇలా లంచ్ చేసాము. ఆ లంచ్ కూడా నేను ఎలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నానో అది మీరు చూడొచ్చు. సో ఇదైతే మా- మేము అందరం ఒక కాడ అత్తమ్మ మామయ్య మధ్యలో నేను కూర్చున్నాను. ఇప్పుడు మేము లంచ్ చేయబోతున్నాం. లంచ్ కూడా ఎంత బాగా పెట్టారంటే నిజంగా రాజభోగం అన్నారు గారు, రే- రాజ- రాజభోగం లాగానే ఉంది ఇది.
మంచి అరిటాకు భోజనం, అరిటాకు భోజనం ఇప్పుడు ఒక్కొక్కటి వస్తుంది చూడండి. నీళ్ళు వేయండి, పెట్టండి, చట్నీ పెట్టండి. ఆ, చట్నీ పెట్టండి, ఉమ్, పెట్టండి. రెండు స్పూన్లు పెట్టండి పప్పు, మళ్ళీ మళ్ళీ వస్తారు లేదు. రెండు స్పూన్లు పెట్టండి. ఏం కాదు తింటా నేను. ఏం కాదు, పొద్దునే తిన్నా కదా. అదేంటిది, సొరకాయ కర్రీయా ఆలువా? నాకు వేయలేదు.
ప్రతి ఒక్కరు చాలా నీట్నెస్, ఒక్క చిన్న మెతుకు కూడా మీకు కింద కనబడది, అంత నీట్నెస్ ఉంది.
ఇటేయండి.
అంత ప్రతి ఒక్కరు కడుపు నిండా భోజనాలు చేశారు. ఆ భోజనంని ఇంత బాగా ఇంత బాగా సర్వ్ చేస్తారు నేను నేను చూసేది ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది. ఇంకా చాలా రెస్పెక్ట్ఫుల్గా బిహేవ్ చేసిర్రు ప్రతి ఒక్క చోట.
బాగుంది. పెసరు కావాలండి,
జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పచ్చి ధనియాలు వేసారు, బాగుంది.
సౌండ్ తగ్గించండి, సౌండ్ తగ్గించండి.
నెయ్యి వేయండి. ఇగో ఇక్కడ కూడా, ఇగో ఇక్కడ కూడా, మా అత్తమ్మ కూడా.
మాట్లాడకుండా వడ్డించండి. గోవిందా. ఈరోజు అభిషేకం చేతులు కడుక్కోండి. మాట్లాడకుండా ప్రసాదం తీసుకోవాలి. కార్యకర్తలు కూడా మాట్లాడకుండా ఆకుల్లో వడ్డించండి.
వాళ్ళు భోజనమే కాదు, మంచి మ్యూజిక్ కూడా అందించారు. ఎంత బాగా పాడుకుంటా ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగుంది.
ఏం కలిపిరు ఇలా చెప్పురు కొంచెం.
మిరియాల పొడి, సొంటి పొడి, బెల్లం బెల్లం
మిరియాల పొడి, సొంటి పొడి, బెల్లం. రాములవారి కళ్యాణం పెడతారు కదా.
అదే బాణకం బాణకం. யாரு சாப்பிடுங்க.
లంచ్ అయ్యాక ఇలా మేమైతే మళ్ళీ అదే ప్లేస్కి వచ్చాము. సో దాని తర్వాత ఏం జరిగిందో మీరు చూడబోతున్నారు. అక్కడ ఏజ్ వాళ్ళకు నడవడం రాకుంటే వాళ్ళకు చిన్న చిన్న కార్స్ ఉన్నాయి. ఆ కార్స్లల్లో కూడా వాళ్ళకు ప్రతి ఒక్క చోట తీసుకెళ్తున్నారు. సో ఇలా అయితే ఉంది. నేనైతే చాలా హ్యాపీ అయినా ఆ వైబ్ చూసి. ఆ స్వామి రామ శ్రీమన్ రామానుజాచారి వైబ్ నిజంగా చాలా బాగుంది. ఆ వాతావరణమే ఇక చాలా బాగుంది. సో ఇక్కడ ప్రతి ఒక్క చోట అందరూ ఒక్కొక్కటి ఐటెం పెట్టుకున్నారు, స్టాల్స్ ఉన్నాయి. సో అవి ఆయుర్వేదిక్ స్టాల్స్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ వరకు ఇవి ఆయుర్వేదిక్తో సంబంధించినవి ఉన్నాయి అక్కడ. ఇంకా మషిన్స్ చిన్న చిన్నవి ఉంటాయి కదండి, అవి ఉన్నాయి ఆక్యుప్రెషర్ చేసేటి. సో ఇలా అయితే నేను చూసాను. అది కాక ఇక్కడ మెడిసిన్స్గా కూడా మన మెడికల్ సప్లై కూడా పెట్టారు. ప్రతి ఒక్క స్టాల్స్ పెట్టారు మెడికల్కి, ఎవరికైనా హెల్త్ ఇష్యూ వచ్చిన వాళ్ళకి టకటక డాక్టర్స్ అవైలబుల్ ఉండేటట్టు. సో ఇలా అయితే అక్కడ ఇంకా ఇలా మెడి మెడిసిన్స్ ఉన్నాయి మీకు, గోమూత్రం లాంటి, ఇంకా ఆవు పేడతో తయారు చేసినవి, ఇంకా ఆయుర్వేదిక్తో సంబంధించిన పూలతో తయారు చేసిన అగరబత్తులు కానీ ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ అవైలబుల్ ఉండే.
ఏ కాయకిది ఏ
నిజంగా చాలా అంటే చాలా బాగుండే. చూడడానికి కూడా చాలా పీస్గా ప్రశాంతంగా, మేమెంతే మేము ఇంత పీస్గా ప్రశాంతంగా రిలాక్స్గా మంచిగా ఏదో ఫంక్షన్ అనేది ఏం తొందర లేదు ఏం లేదు, ప్రశాంతంగా అందరం కూర్చొని మాట్లాడడం, చూడడం, పూజలు చూసుకోవడం. ఇలా అయితే కర్టెన్ క్లోజ్ చేసి ఇప్పుడు అలంకరణ అవుతుంది. ఈవినింగ్ వరకు అది ఓపెన్ చేయలేదు. సో నైట్ దీని మధ్యలో నేను ఏం చేశానో అది మీరు నెక్స్ట్ vlogలో చూస్తారు. సో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు కళ్యాణం కాడికి వచ్చాము. కళ్యాణం అయితే చాలా చాలా బాగుంది. సో ఇలా కళ్యాణం ఎంత బాగుందంటే అంత బాగుండే. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఆ విగ్రహాలకు కలిపి కళ్యాణం, ఇంకా శ్రీరాముల వారి కళ్యాణం అదృష్టం దొరకడం నిజంగా మేము చేసుకున్న పుణ్యం కావచ్చు. ఇంతమంది దేవతలకు ఒక్కసారి కళ్యాణం నేను మా మా అదృష్టం కాబట్టి మేము చూసాము. నూట ఎనిమిది దివ్యక్షేత్రాల నుంచి తీసుకొచ్చిన ఇంకా ఆ గుడి లోపల కూడా చాలా మంచి వైబ్ ఉండే. అక్కడ కూడా అన్ని ప్రతి ఒక్క నూట ఎనిమిది దివ్యక్షేత్రాలకు నూట ఎనిమిది గుళ్ళు కట్టారు స్వామి. కళ్యాణం అయిపోయినాక మాకు అందరికీ ఇలా అక్షంతులు ఇచ్చారు. సో కళ్యాణం అయిపోయినాక కూడా ఎవ్వరు అక్కడి నుంచి కదలట్లేదు. స్వామివారి ప్రవచనం స్వామిని చూస్తున్నారు. సో ఇలానే కూర్చున్నారు అందరం. మళ్ళీ డిన్నర్ చేయడానికి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ అలానే కూర్చు కూర్చున్నారు. బలవంతంగా తీసుకు వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి అన్నట్టుగా వచ్చారు అందరూ. సో ఇలా అయితే మేము అందరం డిన్నర్ డిన్నర్ కూడా అక్కడనే చేసాం. సో ఇలా డిన్నర్ చేసాము. చాలా టేస్టీ ఫుడ్ ఉండే. ఆర్గనైజేషన్ అయితే సూపర్గా ఉండే, నిజంగా చాలా బాగుండే. నేను ఇంతకుముందే చెప్పాను కదండి. సో ఇలా ఉంది.
అమ్మా తర్వాత చూసుకుంది తల్లి.
నేను చూసుకుంటలేను, తీస్తున్నా. చాలు,
ఇటు కూడా ద, నాకు కూడా నాకు కూడా దియ్యమ్మ.
తీయాలా మిమ్మల్ని కూడా? అయ్యండి,
అమ్మ చాలా మీకు కొద్ది పెట్టినా, నీకు కొద్ది పెట్టినా.
చాలమ్మా. ఫుడ్ సూపర్ ఉండే, సూపర్ టేస్టీగా ఉండే. డిన్నర్ చేసి మేము బస్ ఎక్కి ఇంటికి వచ్చేసాము. సో అక్కడ ఒక గేమ్ ఆడ్ ఆడిపించారు పిల్లలకు. చాలా వరకు పెయింటింగ్స్ కానీ గేమ్ కల్చర్తో రిలేటివ్స్. నేను ఒక గేమ్ గెలిచి తీసుకొచ్చాను.
ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి నేను ఇక్కడ చూస్తున్నాను, ఆ, కొన్ని కార్యక్రమాలు అవ- అవబోతున్నాయి.
సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ అని ప్రెస్ చేయండి. లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you. మధ్యలో చూసిన thank you. ఇట్లాంటి అదృష్టం దొరకడం చాలా rare. Thank you, thanks for watching. Subscribe my channel.